హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలోని మైనర్ బాలిక కేసులో నిందితుడండి. సో లాకప్ డెత్ అని అయితే అంటున్నారు. సో దాని గురించిన సమాచారం ఈ వీడియో తెలుస్తాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే నంద్యాలలో యోహాన్ అనే యువకుడు అనుమానాస్పద స్థితిలో అయితే మృతి చెందడం జరిగిందండి. మృతుడు ముచ్చుమర్రి గ్రామవాసిగా అయితే గుర్తింపు జరిగింది. సో ఈ మేరకు పోలీసుల విచారణలో యోహాన్ మృతి చెందినట్టు అనుమానం వ్యక్తమవుతుందండి. యోహాన్ మృతదేహంపై అయితే గాయాలు గుర్తించారు. సో ఈ మేరకు అయితే పోస్ట్ మార్టం కోసం ముచ్చుమర్రి బాలికపై అత్యాచారం కేసులో యోహాన్ను విచారించిన పోలీసులు. సో తర్వాత అయితే ఈ విధంగా అతను చనిపోవడం జరిగింది. ఇతను వచ్చేసి నిందితుల్లో ఒకరి మేనమామ అండి ఈ యోహాన్ అనే ఆయన వచ్చేసి. సో నంద్యాలలోని యోహాన్ అనే ఈ వ్యక్తి వచ్చేసి ఆ ముగ్గురు మైనర్ బాలులలో ఒకరి మేనమామ అన్నమాట. సో ఈ విధంగా అతని మృతదేహం అయితే లభించింది. సో ఇంకా దానిపైన దర్యాప్తు జరుగుతుందండి. సో హత్యనా లేదంటే ఏం జరిగి ఉంటుంది అని పూర్తి వివరాలు అయితే అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తుందని టీం వచ్చేసి. సో దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. సో ఈ కేసు పైన రోజుకో ట్విస్ట్ అయితే తీసుకుంటూ ఉందండి. ఇంతవరకు కూడా బాలిక, మైనర్ బాలిక ఎవరైతే ఉన్నారో ఆ డెడ్ బాడీ అయితే ఇంకా ఇంతవరకు కూడా రికవరీ కాలేదు అని పోలీసులు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.